అండ్ బీమ్స్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము అందరికి నమస్కారం అందరూ బాగున్నారా దీని ముందు మ్యాడ్ చేసాం చిన్ని చిన్ని కళ్ళే అందం ముద్దు ముద్దు మాటలు అందం బుజ్జి బుజ్జి బుగ్గల మెరుపే ఎంతో అందమే నీ పిచ్చి పట్టిందిలే అది నీ వైపే నెట్టిందిలే ఏమైనా బాగుందిలే నేను ఒప్పుకుంటే జరుపుకుంట జాతరలే నువ్వు నవ్వుకుంటూ వెళ్ళిపో మాకే నా గుండెనే మోగిల్లిపో మాకే కళ్ళ చోడు కాలేజీ పాపసుడు ఎల్ల రెడ్డి గూడ కడ ఆపిసుడు ఎర్ర రోజా పువ్వు చేతి కిచ్చిసుడు పడితే ల పడతది తిడతది పోత ఇచ్చదు పోతది అది పోతే ఇంకోతొస్తది మా లడ్డు కాని పెళ్ళి మా లడ్డు గాని పెళ్ళి ఇగ చూసుకోవాలి నా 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 పెట్టుకున్న స్వాతి రెడ్డి ంట బగ్గుమంది పచ్చు గడ్డి థ్యాంక్ యూ సో మచ్ ఎవరివాన్ మ్యాడ్ హిట్ చేశారు ఆ రోజు చెప్పాను మ్యాడ్ మ్యాక్స్ వస్తుంది పెద్ద హిట్ అవుతుందని మొన్న టీజర్ రిలీజ్ అయినప్పుడు చెప్పాను మ్యాడ్ లాంటి సినిమా మళ్ళీ చేస్తానో లేదోనని ఆ రోజు రిలీజ్ ఫంక్షన్లు చెప్పాను బట్ మ్యాథ్స్ స్క్వేర్ ఇచ్చారు నాకు కళ్యాణ్ గారు కళ్యాణ థ్యాంక్ యూ సో మచ్ అండ్ వంశీ గారు చిన్నబాబు సార్ హరిక మేడం థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇక్కడ కాసర్ల శ్యామన్న లాస్ట్ టైం కళ్ళజోడు కాలేజీ పాప ఇప్పుడేమో లడ్డుగాడి పెళ్ళి ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు కళ్ళ ముందే ఎదుగుతున్నా పంట పైరు అలాంటి గొప్ప పాట రాసిన శ్యామన్న నాకు కళ్ళ చోటు రాశారు తర్వాత లడ్డుగాడి పేడ రాశారు అలాగే నేను ఇంట్రొడ్యూస్ చేసిన పూర్ణాచారి అలాగే దేవ్ సురేష్ అండ్ స్వాతిరెడ్డి రెడ్డి గారు అండ్ రోహిణి గారు పైకి రాలేదా రోహిణి గారు ఒకసారి అండి ఇందులో కొంటే కొంటే చూపుల అనే పాటను రోహిణి గారు పాడారు సో అండ్ ఈ సినిమాకి పోయిన సినిమాకి రీ రికార్డింగ్ పనిచేసిన వైదికి అండ్ మిథున్కి అండ్ కార్తీక్ ఎల్విన్కి వైదికి వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా థ్యాంక్స్ అండ్ మెయిన్లీ నా సౌండ్ ఇంజనీర్ మస్తాన్ వలీకి అండ్ వినయ్ అన్నకి షాదాబ్ రైన్కి మనస్ఫూర్తిగా థ్యాంక్స్ ఈ సినిమాలో భాగం పంచుకున్నందుకు ఇకపైన భాగం పంచుకోపోతున్నందుకు చాలా ధన్యవాదాలు అండ్ త్రివిక్రమ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఒకసారి కలిశాను మళ్ళీ కలవలేదు కలుస్తాను అండ్ మీ అందరికీ నా కోసం ఒక నిమిషం ఆగండి మనిషి గురించి మానవత్వం గురించి ఒక పరిపూర్ణమైనటువంటి ఆలోచన ఒక స్వచ్ఛమైనటువంటి ప్రేమ కలిగిన వ్యక్తి గురించి మీకు చెప్పాలి బాగుండాలి మనిషి నువ్వు బాగుండాలి మనిషి నీరల్లే నివసిస్తూ నేలంతా ప్రవహిస్తూ ఉండాలి మనిషి అని ప్రేమతో ప్రతి మనిషి బాగు కోరే ఎన్టీఆర్ గారి కోసం ఈ మాట నేను చెప్పాలనుకుంటున్నా సార్ నేను చాలా ఫంక్షన్స్ చూస్తుంటాను మీవి నాకు ఉంటుంది ఎవరైనా వాళ్ళకున్న హోదా లేదా వాళ్ళ పేరునో బలంగా వాడుకోవాలనుకుంటారు కానీ ఒక మనిషి యొక్క మానవత్వాన్ని మానవ తత్వాన్ని ప్రేమని వాడుకోవాలనుకునే గొప్ప మనసు గురి మనిషి గురించి మాట్లాడాలనుకుంటాను మాట్లాడితే అవి గాల్లో కలిసిపోతాయి ఒక పాటలాగా దాన్ని రూపొందించి ప్రజ ప్రపంచాన్ని చెప్పగలిగితే అందరికి ఒక జ్ఞాపకంగా ఉంటుందనే చిన్న మాట అనిపించింది నాకు బాగుండాలి మనిషి నువ్వు బాగుండాలి మనిషి నీరల్లే నివసిస్తూ నేలంతా ప్రవహిస్తూ నువ్వెప్పుడు మనిషి బాగుంటావు మనిషి బాగుంటావు మనిషి విహరిస్తూ గ్రహమంతా జీవిస్తూ నువ్వెప్పుడుండాలి మనిషి ఉరిడి నొప్పులతోనే తల్లి జన్మనిస్తుంది జీవమిస్తుంది పెంచి పెద్ద చేసి మురిసిపోతుంది నేల తల్లి నిన్ను ఎత్తుకుంటుంది గుండెలకు హత్తుకొని దీవెనలిస్తుంది నువ్వు లేని భూమి ఏమి చేస్తుంది మరు భూమిలా మారి మరణిస్తుంది బాగుండాలి మనిషి ప్రేమతో మన ఇంటికిప్పుడు మన యోగాన్ని క్షేమాన్ని కోరుకునే ఎన్టీఆర్ సార్ కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ జై హింద్ సో మచ్ గారు త్వరలోనే చిరంజీవి గారి కాంబినేషన్ లో చేయబోతున్నందుకు హార్టీ కంగ్రాచులేషన్ తెలియచేసి